ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. సర్వదం పార్వతీ పరమేశ్వరానుగ్రహ సిద్ధ్యర్థే. ఫిబ్రవరి నెల పదిహేడవ తారీఖు నుండి మంగళవారం మాఘ బహుళ అమావాస్య. ఆ రోజు రాహుగ్రస్త కంకణాకార సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈ గ్రహణం రోజు నుండి ప్రారంభమయ్యి పదిహేడవ తారీఖు మంగళవారం మాఘ బహుళ అమావాస్య నుండి ప్రారంభమయ్యి ఒకటో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఐదు గ్రహాలు మిథున లగ్నంలోకి రావడము, ఈ పంచగ్రహాల కూటమి వాటి యొక్క ప్రభావం వల్ల ఏ రాశి వారు ఆర్థికంగా ఇబ్బందులు పాలవుతారు, ఏ రాశి వారికి అదృష్ట యోగం కలిగేటువంటి అవకాశం లభిస్తోంది, ఐదు గ్రహాలు ఒకే స్థానంలో ఉచ్చస్థితిలో చూస్తున్నాయా లేక శనీశ్వరుని మూల త్రికోణంలో చూస్తుందా, గురువుని బలాయుక్తంతో అయ్యే విధంగా ఈ పంచగ్రహ కూటముల యొక్క ప్రభావం ఉంటుందా, కేతుస్థానం ఆధారపడి మేషం నుంచి మొదలుకొని మీనం వరకు కూడా ఈ పంచగ్రహ కూటముల యొక్క ప్రభావం వల్ల ఏదన్నా పెను ప్రమాదాలు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయా, అసలు ఫిబ్రవరి పదిహేడో తారీఖు నుంచి మార్చి ఒకటో తారీఖు వరకు కూడా ఏ విధమైనటువంటి మార్పులు మీ మీ యొక్క జాతకంలో జరుగుతున్నాయి, ఏ రాశి వారు వేదాంత పరంగా లేదా వైజ్ఞాన పరంగా లేదా ఆధ్యాత్మిక పరంగా వారి యొక్క రంగాలు మార్చుకునేటువంటి అవకాశం ఏర్పడుతుంది, ఒంటరితనం అనేటువంటిది ఏ రాశి వారిని ఒంటరితనంగా చేయబడుతున్నారు, బంధువర్గం నుంచి దూరంగా నెట్టివేయబడేటువంటి రాసుల వారు ఎవరు, మీరు ఈ పదిహేడు నుంచి ఒకటో తారీఖు వరకు కూడా ఆర్థికంగా నిలబడ్డానికి మాకు ఈ పంచగ్రహ కూటమి ఏ విధంగా సహకరిస్తుందా గురుగారు, ఈ పదిహేడు నుంచి ఒకటో తారీఖు వరకు ఉండేటువంటి రోజుల్లో మేము ఏదన్నా పరిహారము మంత్రజపము అనుసరిస్తే మా జీవితంలో మార్పులు సంభవిస్తాయా అనేటువంటి పూర్తి విశ్లేషణ మనం పరిశీలన చేసుకుంటూ ఉంటాం. అయితే ఫిబ్రవరిలో పదిహేడవ తారీఖున మాఘ బహుళ అమావాస్య గ్రహణము. ఆ గ్రహణం మన భారతదేశంలో కనబడకపోవడం, కానీ గోచార రీత్యా జాతకాల్లో ఐదు గ్రహాలైనటువంటి రవి, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, రాహువు, పంచగ్రహ కూటమైనటువంటి ఐదు గ్రహాలు రవి, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, రాహు, ఈ ఐదు గ్రహాలు కూడా ఒకే స్థానంలోకి ఏర్పడటం వల్ల మన జీవితంలో జరిగేటువంటి మార్పులు ఏమిటి అని వాటి యొక్క వివరణని పూర్తిగా మనం మేషం నుంచి మొదలు పెట్టుకుని మీనం వరకు కూడా ఒక్కసారి పరిశీలన చేద్దాం. ఈ పరిశీలనలో మీకు కావలసిన రెమెడీలు, ఇంట్లో ఉండి మీరు ఆచరించదగ్గ పరిష్కారాలు తెలియజేయడం జరుగుతుంది. అయితే ఈ పరిహారాలన్నింటినీ కూడా మీరు అమ్మవారి అనుగ్రహంతో చక్కగా ఇంటి వద్ద నిర్వర్తించుకుని సకల ఆర్థిక ఆరోగ్య స్థితిగతులతో, ఉన్నతమైన స్థితిగతులతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పంచగ్రహ కూటమిలో వల్ల జరిగేటువంటి మార్పుల్ని మనం ఇప్పుడు చర్చించుకుందాం. మేషరాశి వారికి ఫిబ్రవరి పదిహేడవ తారీఖు మాఘ బహుళ అమావాస్య మంగళవారం నుంచి ప్రారంభమయ్యి మార్చి ఒకటవ తారీఖు వరకు కూడా గ్రహ పంచగ్రహ కూటమి వల్ల జరిగేటువంటి ఆర్థికమైనటువంటి స్థితిగతులు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటి విషయంలో మీరు ఇప్పటి వరకు ఏదైతే సేవింగ్స్ అకౌంట్లో దాచుకున్నారో ఆ అమౌంట్ని కొంచెం బయటకు తీయడం, వేరే వ్యాపారాలకు కానీ స్థలాలకు కానీ లేదా సువర్ణ ఆభరణాలు కొనుగోలుకు కానీ వాటిని వెచ్చించడం జరుగుతుంది. అప్పుల పరంగా ఈ పదిహేడో తారీఖు నుంచి ఒకటో తారీఖు వరకు కూడా అప్పుడు రానున్న రోజుల్లో తీర్చేస్తామని ఒక మనోధైర్యాన్ని అయితే ఏర్పరచుకుంటుంటారు. రవి, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, రాహు ఈ ఐదుగురు కూడా మిథున లగ్నంలో ఉండడం వల్ల మేషరాశి వారికి కాస్త కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు. మనోధైర్యం పెరుగుతుంది. దాంతో పాటుగా మీరు ఏ రంగాల్లో అయితే ప్రవేశించాలి అని ఇన్నాళ్ళు మీరు శ్రమించారో మీ శ్రమకి ఖచ్చితమైన ఫలితం ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖు నుంచి ప్రారంభమయ్యి ఇరవై ఎనిమిది మధ్యలో మీరు అనుకున్నటువంటి స్థాయికి మీరు వెళ్ళడానికి ఖచ్చితమైన ప్రాకారం లభిస్తుంది. అంతేకాకుండా ఆర్థికంగా కూడా సెకండ్ ఇన్కమ్ జనరేట్ చేసుకునేటువంటి అవకాశం అద్భుతంగా కలిసి వస్తుంది. ఈ మార్పులన్నీ కూడా ఐదు గ్రహాలు మిథున లగ్నంలో ఉండడం వల్ల నాలో తెలియనటువంటి నూతన ఉత్సాహం ఏర్పడుతుంది. నేను కొత్తగా ఆలోచించడం మొదలుపెట్టాను.
నాకు ఆత్మవిశ్వాసం రెండింతలయ్యింది. ఏ పనన్నా సరే నేను చాలా ఈజీగా హార్డ్ వర్క్ కాకుండా స్మార్ట్ వర్క్ చేసేటువంటి విధానాన్ని ఎంచుకుంటాను అనేటువంటి విధానాలతో మీ మీద మీకు ఒక నమ్మకం అనేటువంటి మేషరాశి వారికి ఖచ్చితంగా ఏర్పడుతుంది. అంతేకాకుండా ఇంతకు ముందు తీసినటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో ఆ అప్పుల బాధ నుంచి మీరు బయటపడేటువంటి మార్గాలు కూడా కనబడుతూ ఉంటాయి. ఇప్పటి వరకు నా అప్పు తీర్చు అని మిమ్మల్ని ఎవరైతే ప్రెషర్ చేశారో వాళ్ళు కాస్తంత తగ్గుతారు. సర్లే మరి కాస్త సమయం ఇస్తాను, ఆ సమయంలో మీరు అప్పులు తీర్చండి అనేటువంటి మాట వింటారు. మీకు తెలియనటువంటి నూతన ఉత్సాహం కలుగుతుంది. అంతేకాకుండా విందు వినాదాల్లో మాత్రం ఖచ్చితంగా ఒక ఉన్నతమైనటువంటి పీఠం మీకు ఏర్పరుస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా మిమ్మల్ని గుర్తించడం, మీ మాటకి విలువ పెరగడం, మీరు చెప్పింది ఖచ్చితమైనటువంటి మాటని నమ్మడం అనేటువంటిది ఈ మేషరాశి వారికి పదిహేడవ తారీఖు నుంచి లభిస్తుంది. గ్రహణము తదనంతరం నుంచి ఈ ఐదు గ్రహాలు కూడా మిథున లగ్నంలో ఉండడం వల్ల మీరు ఆర్థిక ప్రణాళిక ఏదైతే వేశారో ఇంచు అంచనా కూడా తప్పకుండా మీ ప్రణాళిక ఖచ్చితంగా ఉంటుంది. పర్వాలేదు, నాకు అంచనా వేయడం అలవాటయ్యింది, నేను దేన్నన్నా హ్యాండిల్ చేయగలుగుతాను అనేటువంటి మాట అనుకుంటుంటారు. ఆరోగ్యం విషయంలో మాత్రం ఈ ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు నుంచి ఇరవై ఎనిమిది మధ్యలో గొంతుకు సంబంధించి కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కొనే అవకాశం ఏర్పడుతుంది. బాగా గొంతు నొప్పి రావడం లేదా గొంతు ఒరిసిపోవడం, లోపల భాగం అంతా కూడా కొన్ని భోజనం చేసేటప్పుడు మింగుడు పడకపోవడం కానీ, లేకపోతే ఈ భాగంలో కాస్త ఇబ్బందిదాయకమైనటువంటి గరగ అనేటువంటి రావడం అనేటువంటి ఏర్పడుతుంటాయి. ఆరోగ్యం విషయంలో మాత్రం ఒకటి కొంచెం జాగ్రత్తగా ఉండండి. మేషరాశిలో ఉన్నటువంటి వారు ఆడవారు మీరు ఎక్కడైతే గౌరవం పోగొట్టుకున్నారో అక్కడ మళ్ళా మీకు గౌరవం లభించేటువంటి అవకాశం, ఇంతకు ముందు మీరు పోగొట్టుకున్నటువంటి విలువైన బంగారు ఆభరణం ఏదైతే ఉందో అది మళ్ళా తిరిగి మీ దగ్గరికే వస్తుంది. ఒకవేళ ఆ ఆభరణ తాలూకా బయటికి అమ్మేసి దాన్ని నగదుగా చేసుకున్నట్లయితే కనుక నేను తప్పు చేశాను అని తప్పు ఒప్పుకుని మీ మీద ఉన్నటువంటి నీలాపనిందను తుడిచివేసి మీరు ఒక ఉన్నతమైన స్థాయికి ఎదిగేటువంటి అవకాశం ఈ ఫిబ్రవరి పంతొమ్మిదవ తారీఖు నుంచి జరిగేటువంటి విషయంగా పరిగణించవచ్చు. అంతేకాకుండా ఉద్యోగులకు మాత్రం ఫిబ్రవరి నెల ఇరవై రెండవ తారీఖు నుంచి మార్చి ఒకటిలోగా ఖచ్చితంగా ఉద్యోగం ఏర్పడేటువంటి అవకాశం ఉంది. మంచి శుభవార్త అయితే వినడం జరుగుతుంది. విద్యార్థుల విషయంలో కొంచెం జ్ఞాపశక్తి తగ్గినా కూడా శని ప్రభావం వల్ల అనుకున్నటువంటి ఫలితాలు లభిస్తుంటారు. శని వృషభ స్థానంలో ఉండడం కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు. మేషరాశి వారు ఈ పదిహేడో తారీఖు నుంచి ఒకటో తారీఖు వరకు కూడా ప్రతిరోజు ప్రతిరోజు శివాలయంలో ఈశ్వర దర్శనం గావించుకోండి. దాంతో పాటుగా ఈశ్వరుడికి అభిషేకం పూర్తి అయిన తదనంతరం ఏదన్నా సరే మీరు లోలో ఉన్నటువంటి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టండి. అది పంచదార కానీ, అరటిపండు కానీ, కొబ్బరికాయ కానీ ఏదైనా సరే ప్రసాదంగా పెట్టండి. ఆ ప్రసాదాన్ని సాయంత్రం వేళ పడుకునే ముందు భుజించి పడుకోండి. సర్వం పరమేశ్వర కటాక్షం కలుగుతుంది.